డిమాండ్ చేస్తా ఉన్నాం.
రైట్,
అలాగే ప్రత్యేక హోదా కూడా అసలు ఊసే
మాట్లాడదాం సార్, మాట్లాడదాం, మళ్ళీ వస్తా మీ దగ్గర మళ్ళీ వస్తా నేను. రైట్, సురేష్ గారు.
Sir
Suresh గారు గుడ్ ఈవినింగ్. బడ్జెట్ చూశారు, నిన్ననే మనం మాట్లాడుకున్నాం బడ్జెట్ గురించి. What's your opinion? రెండు తెలుగు రాష్ట్రాలకు మాత్రం ఖాళీ ప్లేటే కనిపిస్తూ ఉంది.
sir good evening to all. పెద్దలందరికీ నమస్కారం. నా పేరు సురేష్, ఇన్కమ్ ట్యాక్స్ ప్రాక్టీషనర్ని. అయితే బడ్జెట్ గురించి పెద్దలు చెప్పినట్టు రాష్ట్రాల గురించి, రాష్ట్రాల కేటాయింపుల గురించి నేను మాట్లాడదలుచుకోలేదు సార్. ఎందుకంటే నేనున్నది ఎకనామిక్ జోన్లో, ట్యాక్స్కి సంబంధించి మాత్రమే నేను చెప్పగలుగుతా సార్.
అవును, 12 లక్షలు అంటారు మీరైతే.
100% sir, 100% middle class and below middle class మాత్రం 100% చాలా చాలా నిర్మలా సీతారామన్ గారు మంచి బడ్జెట్ ఇచ్చారు. అంటే ఆ స్లాబ్స్ పెంచడం వల్ల ఒక వ్యక్తి యొక్క ఆదాయంలో దాదాపు 30% ట్యాక్స్ పోయేది సార్ ఇది వరకు 10 లక్షల పైన ఉంటే. అటువంటిది 12 లక్షల వరకు ఆ ట్యాక్స్ లేకుండా చేయడం వల్ల ప్రతి ఒక్కరికి ఖర్చు పెట్టేది ఏదైతే ఉంటుందో ఆ పవర్ పెరుగుతుంది సార్. ఆ పర్సంటేజ్ ఆఫ్ ఎక్స్పెండిచర్ అంటే ఇది వరకు ఒక 30% అంటే 10 లక్షలల్లా అనుకోండి 2 నుంచి 3 లక్షల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ పోతే 7 లక్షలు మిగిలేదు సార్.
ట్యాక్స్
7 లక్షలలోనే వాళ్ళ యొక్క రేషన్ కానీ, గ్రాసరీస్ కానీ, ఇంటి అద్దెలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, వాళ్ళ యొక్క కుటుంబానికి సంబంధించి మాత్రమే ఖర్చు పెట్టుకునేవారు. ఇప్పుడు ఈ 3 లక్షలు కూడా అదనంగా వాళ్ళకి యాడ్ అయితే వాళ్ళకి ఇంకా అంటే సొంత ఇల్లు కొనుక్కోవాలని, సొంత కారు కొనుక్కోవాలని ఎన్నో చేయొచ్చు 3 లక్షలల్లా. సో 100% సార్ ఈ బడ్జెట్ లో ఈ యొక్క అంశం మీద మాత్రం నిర్మలా సీతారామన్ గారిని మనం చాలా అప్రిషియేట్ చేయాలి అంత.
100%. ఆ విషయంలో మాత్రం దేశం అంతా నిజంగా చాలా ఆనందంగా ఉందండి. ఆ విషయంలో ఎలాంటి డౌట్ లేదు.
ఎందుకంటే 7 లక్షల నుంచి సార్, 7 లక్షల నుంచి ఒకటేసారి 12 లక్షలు పెంచుతారని ఎవరు ఊహించలేదు సార్, ఎవరు ఊహించలేదు.
ఆ 10 లక్షల బ్రాకెట్లో క్లోజ్ అవుద్ది అనుకున్నారు అందరు.
ప్రీ బడ్జెట్ అప్పుడు కూడా
పన్నుల సంగతి సార్ సురేష్ గారు, ఒక పక్కనేమో మీరు రాయితీ ఇచ్చారు ట్యాక్స్ విషయంలో, విపరీతంగా పన్నుల ద్వారా వసూలు చేసి నడ్డి విరుస్తా ఉన్నారు.
అయ్యా సార్,
దాని సంగతి కూడా మాట్లాడితే బాగుంటుంది. మీరు 12 లక్షల ట్యాక్స్ పేరుకి ఊరట కలిగిస్తుందని మాట్లాడుతుంటే ఏ విధంగా ట్యాక్సులు, జిఎస్టీ ఏంది మీరు చూస్తూ ఉన్నారు కదా, ధరల పెరుగుదల ఏంది, ఇవన్నీ మనం ఒకసారి చూస్తే ఎట్లుంది పరిస్థితి,
సార్ రూపాయి రాక రూపాయి పోక కావాలి సార్ ఎట్టి పరిస్థితులా సార్.
సార్ వద్దాం సైదా
దాని గురించి కూడా చెప్పండి. ఇవాళ చార్టెడ్ ఇన్కమ్ ట్యాక్స్ ప్రాక్టీస్ దాని గురించి కూడా
గారు నెక్స్ట్, సైదా గారు నెక్స్ట్ వద్దాం ఆ
సార్ ఇప్పుడు
చెప్పండి.
పాయింట్కి, నెక్స్ట్ వద్దాం ఆ పాయింట్కి. యా,
సార్ ఒక ఫ్యామిలీకి సంబంధించి ఒక బడ్జెట్ అంటే ఇన్కమ్, ఎక్స్పెండిచర్, ఇన్కమ్ ఎంత ఉంటుంది, ఎక్స్పెండిచర్ ఎంత ఉంటుంది, ఎంత రెవెన్యూ మిగులుతుంది అనే దాని మీదనే మనం అంటే నేను బేసికల్ గా నేను చెప్పేది అదే సార్. ట్యాక్స్ అంటే సార్ జిఎస్టీ అంటే మొన్న మాట్లాడాను సార్, ప్రతి దానికి జిఎస్టీ ఉంటుంది, ప్రతి దానికి జిఎస్టీ వేయాలి.
ఈ ఇన్కమ్ గవర్నమెంట్ కి లేకపోతే వాళ్ళు ఈ సబ్సిడీలు ఇవ్వలేరు. మీరు అన్నట్టు ప్రతి సెగ్మెంట్ లో అందరినీ సాటిస్ఫై చేయలేరు సార్. అందరినీ సాటిస్ఫై చేయడం అనేది చాలా కష్టం. ఎక్కడో కాడ లూప్ హోల్స్ ఉంటాయి సార్. ప్రతి ఒక్కరిని సాటిస్ఫై చేయడం అనేది ఏ గవర్నమెంట్ తోటి కూడా కాదు. Of course state wide fund ఇవ్వలేదు, ఈ స్టేట్ కి ఇవ్వలేదు, ఆ స్టేట్ కి ఇవ్వలేదు అనేది నేను మాట్లాడలేను సార్. ఎందుకంటే అది పొలిటికల్ పార్టీల పని కాబట్టి నేను మాట్లాడేది ఓన్లీ టాక్సేషన్ గురించి సార్. నేను ఒకటి క్లారిటీగా క్లియర్ గా చెప్పగలుగుతా సార్. టీడీఎస్ ప్రొవిజన్స్ కానివ్వండి, టీసీఎస్ ప్రొవిజన్స్ కానివ్వండి, న్యూ ఇన్కమ్ ట్యాక్స్ బిల్ అనేది మేడం చెప్పారు, అది ఇంకొక 1 వీక్ లో దాని రూపురేఖలు వస్తాయని, నెక్స్ట్ వీక్ అని.
Next week, yeah.
సీనియర్ సిటిజన్స్ కూడా 50,000 ఇంట్రెస్ట్ ను 1 lakh పెంచారు. That's also very good point sir. అది రెంట్ ఆన్ టీడీఎస్, అంతకుముందు 2,40,000 వరకే రెంట్ అట్రాక్ట్ అయ్యేది టీడీఎస్ ప్రొవిజన్స్ లో, ఇప్పుడు 6 lakhs చేశారు. తర్వాత మేజర్ ఏంటంటే హౌసింగ్ లోన్ సార్. ఎవరికైతే ఒక ఇల్లు ఉండి వాళ్ళ హౌసింగ్ లోన్ తీసుకుంటే ఇంట్రెస్ట్ రిబేట్ ఒక్క హౌస్కే ఉండేది ఇదివరకు. ఇప్పుడు అలా కాదు సార్, రెండు హౌస్కి ఇచ్చారు. అది కూడా మేజర్ రిఫార్మన్స్ అనుకోవచ్చు మనం. ఎందుకంటే దానివల్ల కూడా మనం లోన్ తీసుకుంటే ఆ లోన్ బెనిఫిట్ అనేది రెండు ఇళ్ళకి వస్తుంది. అది కూడా మంచిది సార్. ఇంకొకటి ఎన్ఎస్ఎస్ విడ్రావల్ ఉండే సార్. అంతకుముందు ట్యాక్స్ కంపల్సరీ ఉండే ఏ విడ్రావల్ పైన అయినా కూడా. ఇప్పుడు అది వితౌట్ లిమిట్ ఎన్ఎస్ఎస్ విడ్రావల్ మీద ట్యాక్స్ తీసేశారు. ఎడ్యుకేషనల్ లోన్ కూడా అంతకుముందు 7 lakhs వరకే టీసీఎస్ అట్రాక్ట్ ఉండేది, ఇప్పుడు దాన్ని 7 lakhs నుంచి 10 lakhs చేశారు. అది కూడా చాలా మంచి అది సార్. ఎంఎస్ఎంఈలకు క్రెడిట్ గ్యారంటీ స్కీమ్ అని ఇచ్చారు. అంటే మా వ్యూ ఎలా ఉందంటే సార్, ఎక్కడైతే రెవెన్యూ జనరేషన్ కావాలో, ఎక్కడైతే రెవెన్యూ జనరేట్ అయితే ట్యాక్స్ వస్తుందో అక్కడ ఇచ్చిందని నేను అనుకుంటున్నా సార్, నా పర్సనల్ ఒపీనియన్.
Right
ఎందుకంటే రెవెన్యూ ఎక్కడైతే జనరేట్ అవుతుందో ఆటోమేటిక్ గా ట్యాక్స్ వస్తుంది. ట్యాక్స్ వస్తే మిగతా వాటికి గవర్నమెంట్ స్పెండ్ చేయడానికి ఈజీ ఉంటుంది.
రైట్ సురేష్ గారు, welcome back to again. Seshu గారు, ఒక్క విషయంలో మాత్రం నిన్న మొన్న మనం మాట్లాడు.